అందరికీ నమస్కారం. ముందుగా వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు. ఆ అమ్మవారి దయ అందరిపై ఉండాలని కోరుకుంటూ వరలక్ష్మీ వ్రతం కోసం మేము చేసిన తొమ్మిది ప్రసాదాలు ఒకదాని తర్వాత ఒకటి చాలా సులువుగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించడం జరిగింది. తొమ్మిది ప్రసాదాల కోసం దయచేసి వీడియో చివరి వరకు చూడగలరు. ముందుగా పూర్ణం బూరెల ప్రసాదం. గిన్నెలో ఒక కప్పు మినప్పప్పు, ఒకటింపావు కప్పు బియ్యం పోసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి ఆరు నుండి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ గిన్నెలో వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పిండి మరీ పలుచగా లేకుండా చూసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకొని ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు శనగపప్పు తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన శనగపప్పును కుక్కర్లో వేసుకొని రెండు కప్పుల నీళ్లు పోసుకొని కొద్దిగా ఉప్పు వేసి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఇలా ఉడికిన తర్వాత నీళ్లను వడగట్టుకొని కొద్దిసేపు శనగపప్పును చల్లారబెట్టుకోవాలి. చల్లారిన శనగపప్పును మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని గిన్నెలో లేదా కడాయిలోకి వేసుకోవాలి. ఇప్పుడు గిన్నెలో ఒక కప్పు తురిమిన బెల్లం వేసి రెండు స్పూన్ల నీళ్లు పోసి కరగనివ్వాలి. కరిగిన తర్వాత ఈ బెల్లం నీటిని పక్కన పెట్టుకోవాలి. కడాయిలో మిక్సీ పట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని వేసి ఇందులోనే బెల్లం నీటిని వడగట్టి కలుపుకొని స్టవ్ ఆన్ చేసి సన్నని మంటపై పది నిమిషాల పాటు ఉడికించాలి. ఇలా గట్టి పడే వరకు ఉడికించిన తర్వాత ఇందులో అర స్పూన్ యాలకుల పొడి, రెండు స్పూన్ల నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న మినప్పప్పు బియ్యం పిండిలో కొద్దిగా వంట సోడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చల్లారిన శనగపప్పు మిశ్రమాన్ని ఇలా చిన్న ఉండలుగా చేసుకొని వీటిని ఈ పిండిలో ముంచి బాగా కాగుతున్న నూనెలో వేసి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. మిగిలిన పిండితో కూడా ఈ విధంగా అన్నీ చేసుకోవాలి. రెండు వైపులా బాగా కాల్చుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. పూర్ణం బూరెల ప్రసాదం రెడీ. ఇప్పుడు రెండవ ప్రసాదంగా అల్లం వడలు. ఒక కప్పు మినపప్పును గిన్నెలో వేసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగి ఆరు నుండి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న మినపప్పును మరొకసారి కడిగి ఇలా మిక్సీ గిన్నెలోకి వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ పిండిని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇందులో పావు స్పూన్ ఉప్పు, చిటికెడు వంట సోడా వేసి బాగా కలుపుకొని అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ముప్పై నిమిషాల తర్వాత ఇందులో చిన్నగా తరిగిన అల్లం ముక్కలు కొద్దిగా, పావు స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీర, సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న పిండిని నీటిలో కాస్త వేస్తే ఇలా ఉండలా పైకి తేలియాడాలి. అంటే వడలు వేసుకోవడానికి ఈ విధంగా పిండి ఉండాలన్నమాట. ఇప్పుడు చేయిని నీటితో అద్దుకొని పిండిని తీసుకొని వడలులాగా చేసుకొని కాగుతున్న నూనెలో నెమ్మదిగా వేసుకోవాలి.
ఇలా చేతి మీద వడలు చేయడం ఇబ్బందిగా ఉన్నవారు ఏదైనా కవర్ మీద కూడా చేసుకొని నూనెలో వేసుకోవచ్చు. ఈ విధంగా మిగతా పిండితో వడలు వేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కాల్చుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇక్కడితో అల్లం వడ ప్రసాదం రెడీ. ఇప్పుడు మూడవ ప్రసాదం పెరుగు వడ. ఒక కప్పు పెరుగును గిన్నెలో వేసుకొని ఇందులో రుచికి తగ్గ ఉప్పు వేసి కొద్దిగా నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇది చిక్కటి మజ్జిగలా ఉండాలి. ముందుగా చేసుకున్న వడలలో సగభాగం వడలను వేడి నీటిలో వేసి పిండుకోవాలి. వీటిని ముందుగా చేసుకున్న పెరుగులో ఒకదాని తర్వాత ఒకటి మునిగేలా వేసుకోవాలి. వడలను వేడి నీటిలో వేసి తీయడం వలన వీటికి పెరుగు బాగా పడుతుంది. వేడి నీటికి బదులుగా పలుచటి మజ్జిగ నీటిలో కూడా వేసి పిండుకొని పెరుగులో వేసుకోవచ్చు. వీటిని ఒక పదహైదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో రెండు స్పూన్ల నూనె వేసి ఇందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కలుపుకొని కాస్త ఇంగువ వేసి బాగా కలుపుకొని ఈ పోపును పెరుగు వడలలో వేసుకోవాలి. దీనిపైన కాస్త కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. మూడవ ప్రసాదం పెరుగు వడ రెడీ. ఇప్పుడు నాలుగవ ప్రసాదంగా శనగ గుగ్గిళ్ళు. ఒక కప్పు శనగలను గిన్నెలో వేసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగి రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన శనగలను మరొక్కసారి శుభ్రం చేసుకొని కుక్కర్లో వేసుకొని ఇందులో రెండు కప్పుల నీళ్లు పోసి కాస్త ఉప్పు వేసి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. శనగలు ఉడికిన తర్వాత నీటిని వడగట్టి వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కాస్త వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, రెండు ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత మూడు స్పూన్ల పచ్చి కొబ్బరి తురుము వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత చిటికెడు ఇంగువ వేసి కలుపుకొని ఉడకబెట్టిన శనగలు వేసి కలుపుకొని ఒక నిమిషం పాటు వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నాలుగవ ప్రసాదం శనగ గుగ్గిళ్ళు రెడీ. ఐదవ ప్రసాదం నిమ్మకాయ పులిహోర. ఒక గిన్నెలో ముందుగా ఉడికిన రెండు కప్పుల అన్నాన్ని వేసుకోవాలి. ఇందులో రుచికి తగ్గ ఉప్పు, రెండు నిమ్మకాయల రసం విత్తనాలు లేకుండా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో మూడు స్పూన్ల నూనె వేసి నూనె కాస్త వేడెక్కిన తర్వాత మూడు స్పూన్ల పల్లీలు వేసి వేగనివ్వాలి. పల్లీలు వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, మూడు పచ్చిమిర్చి వేసి కలుపుకొని వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో రెండు స్పూన్ల జీడిపప్పు వేసి వేగనిచ్చి తర్వాత రెండు ఎండుమిర్చి, కాస్త కరివేపాకు వేసి వేగనిచ్చి తర్వాత అర స్పూన్ పసుపు వేసి కలుపుకొని చివర్లో చిటికెడు ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఈ తాలింపుని నిమ్మరసం కలిపి పెట్టుకున్న అన్నంలో కలుపుకోవాలి. తర్వాత చిన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోవాలి. నిమ్మకాయ పులిహోర ప్రసాదం రెడీ. ఆరవ ప్రసాదంగా అటుకుల దద్ధ్యోదనం. గిన్నెలో ఒక కప్పు అటుకులను వేసుకొని శుభ్రంగా కడగాలి. తర్వాత ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత అటుకులను పిండి గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో ఒక కప్పు పాలు వేసుకోవాలి. రుచికి తగ్గ ఉప్పు వేసి కలుపుకోవాలి. అటుకులను ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పు కొలతతో పాలు, పెరుగు కూడా తీసుకోవాలి. తర్వాత కప్పు పెరుగు వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి వేగనివ్వాలి. ఇవి వేగుతుండగా రెండు స్పూన్ల జీడిపప్పు వేసి వేగనివ్వాలి. ఇందులో చిన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలు వేసి వేగనివ్వాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా అల్లం ముక్కలు, పావు స్పూన్ మిరియాల పొడి, చిటికెడు ఇంగువ వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపును పక్కన పెట్టుకున్న అటుకుల మిశ్రమంలో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చిన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోవాలి. అటుకుల దద్ధ్యోదనం ప్రసాదం రెడీ. తరువాతి ప్రసాదం సేమియా పాయసం. గిన్నె లేదా కడాయిలో రెండు స్పూన్ల నెయ్యి వేసి నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో బాదం, జీడిపప్పు వేసి వేగనిచ్చి ఇవి కాస్త వేగిన తర్వాత ఎండు ద్రాక్ష వేసి కలర్ మారిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలో కప్పు సేమియా వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు సన్నని మంటపై వేగనివ్వాలి. సేమియా వేగిన తర్వాత రెండు కప్పుల పాలు పోసుకొని బాగా కలుపుకొని ఉడికించాలి. పాలు కొద్దిగా మరిగిన తర్వాత ఇందులో దంచి పెట్టుకున్న యాలకుల పొడి పావు స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక కప్పు నీళ్లు వేసుకొని కలిపి ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత కప్పు చక్కెర వేసి కలుపుకోవాలి. చక్కెర వేసి కలుపుకున్న తర్వాత ఇలా పొంగు వస్తున్నప్పుడు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న బాదం, జీడిపప్పు, ఎండు ద్రాక్షను వేసి కలుపుకొని పొంగు వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సేమియా పాయసం ప్రసాదం రెడీ. ఎనిమిదవ ప్రసాదం వడపప్పు. గిన్నెలో అరకప్పు పెసరపప్పును తీసుకొని శుభ్రంగా కడగాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత చిన్న గ్లాస్ నీళ్లు పోసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న వడపప్పు నుండి నీటిని తీసి ఒక గిన్నెలోకి వడపప్పును వేసుకొని ఇందులో చిన్న బెల్లం ముక్కను వేసి ప్రసాదంగా ఉంచాలి. వడపప్పు ప్రసాదం రెడీ. ఇప్పుడు పానకం ప్రసాదం ఎలా చేయాలో చూద్దాం. గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ దంచుకున్న బెల్లం వేసుకోవాలి. చిన్న గ్లాస్ నీళ్లు పోసుకొని బెల్లం కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఒక గ్లాసులోకి బెల్లం నీటిని వడగట్టుకోవాలి. ఇందులో దంచుకున్న చిటికెడు యాలకుల పొడి, చిటికెడు మిరియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో కొన్ని తులసి ఆకులను వేసుకోవాలి. పానకం ప్రసాదం రెడీ.
శ్రావణ మాసం వరలక్ష్మీ వ్రతం సందర్భంగా అమ్మవారికి ప్రసాదంగా మేము చేసుకున్న తొమ్మిది ప్రసాదాలు: పూర్ణం బూరెలు, సేమియా పాయసం, అల్లం వడలు, పెరుగు వడలు, నిమ్మకాయ పులిహోర, శనగ గుగ్గిళ్ళు, అటుకుల దధ్యోదనం, వడపప్పు, పానకం. వరలక్ష్మీదేవి మీకు సకల సిరి సంపదలు కలుగజేయాలని కోరుకుంటూ మరొక్కసారి వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు.